అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్ నీతి కథలకి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ఈరోజు మనం తెలుసుకోబోయే నీతి కథ పేరు అహంకారం అవమానానికి దారితీస్తుంది. ఇంద్రుని రథసారథి మాతలి. మాతలి కూతురు గుణకేశిని సౌందర్యరాశి, సుగుణ సంపన్న అయిన ఆ పిల్లకు వివాహం చేయాలి అని మాతలి ప్రయత్నాలు చేస్తున్నాడు. మాతలికి మంచి గౌరవం ఉన్నవాడు ఆర్యకుడు అనే సర్పరాజు యొక్క మనవడు అయిన సుముఖునితో గుణకేశినికి వివాహం చేయాలి అని అనుకున్నాడు. కానీ ఆర్యకునికి కొన్ని సందేహాలున్నాయి. కారణం ఏమిటంటే, గరుత్మంతుడు సుముఖుని తండ్రి చికురుని చంపాడు. ఇప్పుడు ఇంకా పగ చల్లారక సుముఖుని కూడా చంపాలి అని చూస్తున్నాడు. ఆ విషయం ఆర్యకునకు తెలుసు కనుక ఈ వివాహం వద్దని మాతలిని కోరాడు ఆర్యకుడు. కానీ మాతలికి సుముఖుని తన అల్లుని చేసుకోవాలనే కోరిక బలంగా ఉంది. కనుక ఆర్యునితో అన్నాడు, ఇంద్రుని వద్దకి వెళదాం, సుముఖుని దీర్ఘాయువుగా ఇంద్రుని నుంచి వరం పొందుదాం, అందరం కలిసి వెళదాం రండి అని మాతలి ఉత్సాహంగా ఇంద్రుని వద్దకు తీసుకుపోయాడు. గుణకేశిని మనసు సంఘర్షణలో కొట్టుమిట్టాడుతోంది. తన వివాహం సుముఖునితో జరగాలనే తను కోరుకుంటోంది. ఇంతలో గరుత్మంతుని బాధేమిటో ఇంద్రుని ఆశీస్సులతో సుముఖుని ఆయస్సు నిలవాలి అని దేవతలకి మొక్కుకుంది. సుముఖుడు కూడా గరుత్మంతుడు తన తండ్రితో వైరం కలిగి ఉండడమే కాక తనను చంపాలనుకోవడం ఎంత విచారకరమో అని, ఈ వివాహం జరగడం సాధ్యం కాదేమో అని ఆవేదన చెందాడు. మాతలి ఇంద్రుని వద్దకు వెళ్ళి సవినయంగా చేతులు జోడించి గరుత్మంతుని అహంకారం గురించి, సుముఖుని సంహరిస్తాడేమోనని తను ఎంతగా దుఃఖిస్తున్నాడో, తన కూతురు గుణకేశిని చాలా విచారంగా ఉందని, ఆర్యుడు తన మనుమని పెళ్లికి ఎందుకు అంగీకరించడం లేదో అనే అంశాలనన్నిటినీ సవివరంగా తెలిపాడు. చివరగా సుముఖునికి చిరావుగా దీవించాలని కోరాడు మాతలి. ఇంద్రుని దగ్గర ఉన్నాడు శ్రీ మహావిష్ణువు. మాతలి మాటలన్నీ విన్నాడు. మాతలి విషయం విష్ణువికి చెప్పి సుముఖుని చిరాయువుని చేశాడు ఇంద్రుడు. సుముఖునికి గుణకేశినికి వివాహం జరిపించారు ఇంద్రుడు విష్ణువు కలిసి. మాతలి పరమానంద భరితుడైనాడు.
గరుత్మంతునికి సుముఖునికి గుణకేశినికి వివాహం జరిగిన విషయం తెలిసింది. కోపావేశంతో గరుత్మంతుడు ఇంద్రుని వద్దకి వచ్చాడు. కళ్ళు భగభగా మండిపోతున్నాయి, ముక్కు అదురుతోంది కోపంతో. విను, నీవు అదితి సుతుడవు, నేను వినత సుతుడను. మనిద్దరి తండ్రి కశ్యపుడు. మనిద్దరం కలిసి ధనుజుల సంహరించాలి. కాని నువ్వు నాకు అడ్డొస్తావా? సుముఖునికి వివాహం దగ్గరుండి జరిపిస్తావా అంటూ కోపోద్రిక్తుడై ఇంద్రుని నిరసించాడు గరుత్మంతుడు. ఇంద్రుడు గరుత్మంతుని అహంకారాన్ని గమనిస్తూ, ఈ మహనీయ మహిమకు విష్ణుడు కాక వేరొకరెవరున్నారో చెప్పు అంటూ విష్ణుని వైపు చూశాడు ఇంద్రుడు. గరుత్మంతుడు ఇంద్రునితో అన్నాడు, నా శక్తి నీవు గుర్తించక ఇలా తక్కువగా చూశావు. అదితి వంశాన్నంతా ఒక సన్నటి ఈకతో మోయగలను. అలాంటి నన్ను తేలిగ్గా తీసి పారేస్తావా అని గరుత్మంతుడు రోషారుణ నేత్రుడై ఇంద్రునిపై తగవుకు వస్తుంటే విష్ణుమూర్తి అంతా గమనిస్తూ చిరునవ్వు చిందించాడు. నీవు అంతటి వీరుడవా? నన్ను చూసి కూడా వెరవవా? గర్వం నుంచి ఇంకా వీడిపోదా అంటూ తన ముంజేయి గరుత్మంతుని వీపుపై ఆంచాడు విష్ణువు. గరుత్మంతుడు రెక్కలు అల్లార్చుచు నోరు తెరచి వివసుడైపోయాడు ఆ క్షణంలో. విష్ణువు వెంటనే గరుత్మంతుని సేద తీర్చి రెక్కలు చక్కజేశాడు గరుత్మంతునిపై దయతలిచి. విష్ణుమూర్తి అనునయించాక గరుత్మంతుడు శిరసు వంచి విష్ణుమూర్తికి సన్నిధిని నిలుచున్నాడు. గరుత్మంత, అనవసరంగా గర్వపడకు, బుద్ధి కలిగి ఉండు అని చెప్పాక గరుత్మంతుడు తల వంచుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. గరుత్మంతునికి గర్వభంగం కావలసిందే అని ఇంద్రుడు విష్ణుమూర్తి మరొకసారి అనుకున్నారు. అందుకే అహంకారం అవమానానికి దారి తీస్తుంది అనేది సత్యం. ఈ కథ ఆంధ్ర మహాభారతం ఉద్యోగ పర్వంలోనిది.